మనమంటే ఇష్టమున్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ తప్పుల్ని వెతుకుతారు. ఏ పని లేనప్పుడు ప్రశాంతంగా ఉండటం కాదు, తలమునకలు అయ్యేంత పనిలో ఉన్నప్పుడు కూడా ప్రశాంతంగా ఉండగలగటం అంతకంటే ముఖ్యం. ఆరోగ్యం శ్రమపైనే ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యంగా ఉండడానికి శ్రమించడానికి మించిన రాజమార్గం లేదు. గమ్యం స్థిరంగా ఉండాలి. మార్గం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ప్రయత్నం రాజీలేని ధోరణిలో సాగాలి. అప్పుడే విజయం మనదవుతుంది. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని పాఠాలు ఎన్నో ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పుతుంది. మనిషి ఇబ్బందుల్లో పడే రెండు సందర్భాలు. 1. డబ్బులు పొదుపు చేయలేనప్పుడు. 2. మాటలు అదుపు చేయలేనప్పుడు. కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. అద్దం ఖరీదు వజ్రం కంటే కోటి రెట్లు తక్కువ. అయినా కూడా వజ్రం పెట్టుకున్నాక అద్దం కోసం వెతుకుతారనేది నిజం. నోరు విప్పేవరకు మాటపైన పెత్తనం మనదే. నోరు జారితే ఆ మాటే మనపైన పెత్తనం చేస్తుంది. అనుమానంతో బ్రతికేవారికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా ఆనందం దొరకదు.